చెబుతున్నా, తల వంచినాడు గొర్రెవలే, రక్తము చిందించినాడు, పొడవబడినాడు, అదమబడినాడు, ఏడ్చబడినాడు. శరీరమంతా రిబ్బన్ల వలె వేలాడినది, శరీరమంతా నాగలి సాలు వలె దున్నపడినది. వేరే యెరూషలేము వీధుల్లో రక్తపు సారలు పడినవి. అయినను అన్నిటినీ ఓర్చుకున్నాడు, అన్నిటినీ సహించినాడు, అన్నిటినీ తాళుకున్నాడు. నీ కొరకు నీ నా పాపముల నిమిత్తం అప్పగింపబడి సమస్త కార్యమును నెరవేర్చి మరణమైనాడు. మరలా తిరిగి మూడవ దినమున లేపబడినాడు. మరలా రాబోతూ ఉన్నాడు ఈ లోకంలోనికి. మొదట గొర్రె పిల్లగా వచ్చి కార్యమును పూర్తి చేసినాడు. మరలా అతి త్వరలో రాబోతూ ఉన్నాడు. మేఘారూఢుడై రాబోతూ ఉన్నాడు. కొదమ సింహం వలె రాబోతూ ఉన్నాడు.